నమస్తే, welcome to A R K T V. Tollywood సత్తాను ప్రపంచానికి పరిచయం చేశాడు దర్శక ధీరుడు Rajamouli. బాహుబలితో దేశవ్యాప్తంగా రికార్డులు సృష్టించిన జక్కన్న తాజాగా ట్రిపుల్ ఆర్తో ప్రపంచవ్యాప్తంగా క్రేజ్ సంపాదించుకున్నాడు. సినిమా విషయంలో చాలా పక్కా ప్లానింగ్తో ఉంటాడు Rajamouli. కథ, పాత్రలకు తగ్గట్టు దానికి సంబంధించిన ఆర్టిస్టులను పక్కాగా సెట్ చేసుకుంటాడు. ఇప్పటికే ట్రిపుల్ ఆర్ మూవీలో కథకు తగ్గట్టు వేరే దేశాల యాక్టర్స్, హీరోయిన్స్ని కూడా తీసుకొచ్చారు. అయితే ఇప్పుడు తాజాగా S S M B twenty nine మూవీలో కూడా ఓ ఇండోనేషియా హీరోయిన్ను తీసుకురాబోతున్నారన్నమాట. ఈ వార్త హాట్ టాపిక్గా మారింది. ట్రిపుల్ ఆర్ తర్వాత Rajamouli Mahesh Babu తో మూవీ తీస్తారన్న విషయం అందరికీ తెలిసిందే. వీరిద్దరి కాంబోలో మూవీ అనౌన్స్ చేసినప్పటి నుంచి ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. అయితే ఈ cinema treasure hunt action adventure మూవీలా ఉంటుందని గతంలో జక్కన్న చెప్పారు. ఇప్పటికే మ్యూజిక్ సిట్టింగ్స్ మొదలయ్యాయని, కథ కూడా పూర్తయిందని విజయేంద్ర ప్రసాద్ ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఈ మూవీలో మహేష్ న్యూ లుక్లో కనిపించనున్నారట. ఇప్పటికే జర్మనీ వెళ్ళి ట్రెక్కింగ్ కూడా నేర్చుకుని వచ్చారు. ప్రస్తుతం ఫుల్ జుట్టు, గడ్డమున్న మహేష్ కొత్త లుక్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే తాజాగా మహేష్ Rajamouli సినిమాకి సంబంధించి ఓ వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. S S M B twenty nine మూవీలో ఓ ఇండోనేషియా హీరోయిన్ను తీసుకోబోతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. గతంలో విజయేంద్ర ప్రసాద్ ఈ సినిమాలో వేరే దేశాల యాక్టర్స్ కూడా ఉంటారని తెలిపారు. ఆల్రెడీ ట్రిపుల్ ఆర్లో తారక్ జోడీగా హాలీవుడ్ హీరోయిన్ ఒలివియా మెరిస్ని తీసుకొచ్చిన Rajamouli ఇప్పుడు చెల్సీ ఎలిజబెత్ ఇస్లాన్ అనే ఇండోనేషియా భామను ఈ మూవీలో తీసుకోనున్నట్లు వార్తలు వస్తున్నాయి. అయితే ప్రస్తుతం దీనిపై ఎలాంటి అధికారిక ప్రకటన లేకపోయినా సోషల్ మీడియాలో మాత్రం ఈ వార్త వైరల్ అవుతుంది. చెల్సీ ఎలిజబెత్ ఇస్లాన్ పలు హాలీవుడ్, కొరియన్, ఇండోనేషియన్ సినిమాల్లో నటించింది. ఆమె తన ఇన్స్టాగ్రామ్లో Rajamouli ని ఫాలో అవుతుండటంతో ఈ వార్తకు ఇంకా ప్రాధాన్యం సంతరించుకుంది. దీంతో ఖచ్చితంగా Rajamouli అప్రోచ్ అయి ఉంటాడని ఫ్యాన్స్ అనుకుంటున్నారు. మూవీకి ఆమె ఓకే చెప్పింది కాబట్టే Rajamouli ని సోషల్ మీడియాలో ఫాలో అవుతుందని పలువురు కామెంట్స్ చేస్తున్నారు. కొంతమంది మాత్రం ఇది జస్ట్ రూమర్ అని కొట్టిపారేస్తున్నారు.